ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 1 మార్చ్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ప్రీతి బుద్ధి మరియు విపరీత బుద్ధి అనే పదాలు ప్రవృత్తి మార్గానికి చెందినవి. ఇప్పుడు మీ ప్రీతి ఒక్క తండ్రితోనే జోడింపబడింది. పిల్లలైన మీరు నిరంతరం తండ్రి స్మృతిలో ఉంటారు. ఈరోజు ప్రశ్న, స్మృతి యాత్రకు మరో పేరు ఏది పెట్టవచ్చు? జవాబు, స్మృతి యాత్ర ప్రియమైన యాత్ర. విపరీత బుద్ధి కలవారి నుండి నామరూపాలలో చిక్కుకునే దుర్వాసన వస్తుంది. వారి బుద్ధి తమో ప్రధానమైపోతుంది. ఎవరి ప్రీతి ఒక్క తండ్రితో ఉంటుందో వారు జ్ఞానదానం చేస్తూ ఉంటారు. ఏ దేహదారిపైన వారికి ప్రేమ ప్రీతి ఉండవు. పాట ఈ సమయము దాటిపోతూ ఉంది. ఓం శాంతి. తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. దీనిని స్మృతి యాత్ర అని కూడా అనవచ్చు, ప్రియమైన యాత్ర అని కూడా అనవచ్చు. మనుషులు ఆ భౌతిక యాత్రలకు వెళ్తూ ఉంటారు. వారి రచనను చూచేందుకు యాత్రలకు వెళ్తారు. రకరకాల రచనలు ఉన్నాయి కదా. రచయితను గురించి అయితే ఎవరికీ తెలియదు. ఇప్పుడు మీకు రచయిత అయిన తండ్రిని గురించి తెలుసు. ఆ తండ్రి స్మృతిలో మీరెప్పుడూ ఆగిపోరాదు. మీకు స్మృతి యాత్ర లభించింది. దీనిని స్మృతి యాత్ర లేక ప్రియమైన యాత్ర అని అంటారు. ఎవరికైతే ఎక్కువ ప్రీతి ఉంటుందో వారు యాత్ర కూడా చాలా బాగా చేస్తారు. ఎంత ప్రీతిగా యాత్ర చేస్తారో అంతగా పవిత్రంగా కూడా అవుతూ ఉంటారు. శివ భగవాను వాచ కదా, వినాశకాలంలో విపరీత బుద్ధి మరియు వినాశకాలంలో ప్రీతి బుద్ధి. ఇది వినాశకాలమని పిల్లలైన మీకు తెలుసు. అప్పటి గీతా అధ్యాయమే ఇప్పుడు నడుస్తోంది. కృష్ణ గీతకు త్రిమూర్తి శివుని గీతకు గల తేడా కూడా బాబా తెలిపించారు. ఇప్పుడు గీతా భగవానుడు ఎవరు? పరంపిత అయిన శివ భగవాను వాచ. కేవలం శివ అనే అక్షరం రాయరాదు. ఎందుకంటే శివ అనే పేరు చాలామందికి ఉంటుంది. అందువలన పరంపిత పరమాత్మ అని రాయాలి. అందువలన వారు సుప్రీం అని అర్థమవుతుంది. స్వయాన్ని ఎవరు పరంపిత అని చెప్పుకోలేరు. సన్యాసులు శివోహం అని అంటారు. వారు తండ్రిని స్మృతి కూడా చేయలేరు. తండ్రి అంటేనే వారికి తెలియదు. వారికి తండ్రిపై ప్రీతి లేనే లేదు.
ప్రీతి మరియు విపరీతము ఇవి ప్రవృత్తి మార్గం వారి కోరికే. కొంతమంది పిల్లలకు తండ్రిపై ప్రీతి బుద్ధి ఉంటుంది, కొంతమందికి విపరీత బుద్ధి కూడా ఉంటుంది. మీలో కూడా అలాగే ఉన్నారు. తండ్రి సేవలో తత్పరులై ఉన్నవారికి తండ్రిపై ప్రేమ ఉంటుంది. తండ్రి తప్ప ఇతరులెవ్వరిపై ప్రీతి ఉండదు. బాబా మేము మీ సహాయకారులము అని శివబాబాకే చెప్తారు. ఇందులో బ్రహ్మ మాటే లేదు. శివబాబాతో ఏ ఆత్మకు ప్రీతి ఉంటుందో వారు తప్పకుండా సహయోగులుగా ఉంటారు. శివబాబా చేతుల్లో వారు సేవ చేస్తూ ఉంటారు. ప్రీతి లేకుంటే విపరీతమవుతారు. విపరీత బుద్ధి కలవారు నశిస్తారు. తండ్రిపై ఎవరికైతే ప్రీతి ఉంటుందో వారు సహయోగులుగా కూడా అవుతారు. ఎంత ప్రీతి ఉంటుందో సేవలో అంత సహయోగులుగా అవుతారు. స్మృతి చేయకుంటే ప్రీతి ఉండదు. వారికి దేహదారులతో ప్రీతి ఏర్పడుతుంది. మనుషులు తమ గుర్తుగా మనుషులకు కానుకలు కూడా ఇస్తారు కదా, దానివల్ల వారు తప్పకుండా గుర్తుకొస్తారు. ఇప్పుడు పిల్లలైన మీకు తండ్రి అవినాశి జ్ఞానరత్నాలను బహుమతిగా ఇస్తారు. దీని ద్వారా మీరు రాజ్య పదవి ప్రాప్తి చేసుకుంటారు. అవినాశి జ్ఞానరత్నాలను దానం చేస్తే వారు ప్రీతి బుద్ధి కలవారు. బాబా అందరి కళ్యాణం చేసేందుకు వచ్చారని వారికి తెలుసు. మనం కూడా సహయోగులుగా అవ్వాలి. ఇటువంటి ప్రీతి బుద్ధి కలవారు తప్పకుండా విషయం పొందుతారు. ఎవరైతే స్మృతి చేయరో వారు ప్రీతి బుద్ధి కలవారిగా ఉండరు. తండ్రిపై ప్రీతి ఉంటే స్మృతి చేస్తారు కనుక వారి వికర్మలు వినాశనమవుతాయి. అంతేకాక ఇతరులకు కూడా కళ్యాణకరమైన దారి తెలుపుతారు. బ్రాహ్మణ పిల్లలైన మీరు కూడా ప్రీతి మరియు విపరీతలపై ఆధారపడి ఉంటారు. తండ్రిని ఎక్కువగా స్మృతి చేయవారు అనగా తండ్రిపై ప్రీతి గలవారు. నన్ను నిరంతరం స్మృతి చేసి నాకు సహాయకారులుగా అవ్వండి అని తండ్రి చెప్తున్నారు. రచనకు రచయిత అయిన ఒక్క తండ్రి మాత్రమే స్మృతి ఉండాలి. ఏ ఇతర రచనను స్మృతి చేయరాదు. ప్రపంచంలోని వారికి రచయిత అంటే అది కూడా రచనే కదా. రచయిత అయితే అందరికీ ఒక్కరే కదా. ఈ కంటితో చూసేదంతా రచనే కదా. కంటికి కనిపించువారు రచయిత, ఆయన తండ్రి. బ్రహ్మ, విష్ణు, శంకర్ల చిత్రాలు కూడా ఉన్నాయి. వారు కూడా బాబా రచనయే. బాబా తయారు చేయించమని చెప్పారు. ఆ చిత్రాల పైభాగంలో పరంపిత పరమాత్మ త్రిమూర్తి శివ భగవాను వాచ అని రాయాలి. స్వయాన్ని భగవాన్డని చెప్పుకున్నా నేను పరంపిత అని చెప్పుకోలేరు. మీ బుద్ధియోగం శివబాబాతో ఉంది, శరీరంతో కాదు. తండ్రి అర్థం చేస్తున్నారు. స్వయాన్ని అశరీరి ఆత్మగా భావించి తండ్రినైన నన్ను స్మృతి చేయండి.
ప్రీతి బుద్ధి, విపరీత బుద్ధి మొత్తం సేవ పైననే ఆధారపడి ఉంది. మంచి ప్రీతి ఉంటే తండ్రి సేవ కూడా బాగా చేస్తారు. అప్పుడు విజయంతి అని అంటారు. తండ్రిపై ప్రీతి లేకుంటే సేవ కూడా వారి ద్వారా జరగదు. వారి పదవి కూడా తగ్గిపోతుంది. తక్కువ పదవి తీసుకున్న వారిని ఉన్నత పదవి నుండి వినశంతి అని అంటారు. వాస్తవానికి అందరి వినాశనమే జరగనే జరుగుతుంది. కానీ ఇది ముఖ్యముగా ప్రియము అప్రియముల విషయం. రచయితైన తండ్రి ఒక్కరే. వారినే శివ పరమాత్మాయ నమః అని అంటారు. శివ జయంతి కూడా జరుపుతారు. శంకర జయంతి అని ఎప్పుడు వినలేదు. ప్రజాపిత బ్రహ్మ పేరు కూడా ప్రసిద్ధంగా ఉంది. విష్ణు జయంతి కూడా జరుపుకోరు. కృష్ణ జయంతి జరుపుకుంటారు. కృష్ణుడు విష్ణువుకు గల వ్యత్యాసమేదో ఎవరికీ తెలియదు. మానవులది వినాశకాలంలో విపరీత బుద్ధి. మీలో కూడా ప్రీతి బుద్ధి కలవారు, విపరీత బుద్ధి కలవారు ఉన్నారు కదా. మీరు చేసే ఈ ఆత్మిక వ్యాపారం చాలా మంచిది. ఉదయము సాయంకాలము ఈ సేవలో లగ్నమవ్వండి. సాయంకాలం 6 నుండి 7 వరకు మంచిదని అంటారు. సత్సంగాలు మొదలైనవి కూడా సాయంకాలము ఉదయము జరుగుతూ ఉంటాయి. రాత్రుల్లో అయితే వాయుమండలం చెడిపోతుంది. రాత్రిపూట ఆత్మల విషయం, రాత్రిపూట ఆత్మలు స్వయం శాంతిలోకి వెళ్ళిపోతాయి. దాన్ని నిద్ర అని అంటారు. మళ్ళీ ఉదయమే మేల్కొంటారు. ఓ మనసా, ఉదయమే రాముని స్మరించుము అని కూడా అంటారు. ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. తండ్రినైన నన్ను స్మృతి చేయండి. శివబాబా ఈ శరీరంలో ప్రవేశించినప్పుడు నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనం అవుతాయని చెప్తారు. మేము తండ్రిని ఎంత స్మృతి చేస్తున్నాము, ఎంత ఆత్మీక సేవ ఎంత చేస్తున్నాము అని పిల్లలైన మీకు తెలుసు. అందరికీ ఈ పరిచయాన్ని ఇవ్వండి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే మీరు తమోప్రధానం నుండి సతోప్రధానంగా అవుతారు. మురికి తొలగిపోతుంది. ప్రీతి బుద్ధి గల వారిలో కూడా శాతం ఉంది. తండ్రితో ప్రీతి లేకుంటే సొంత దేహంపై లేక బంధుమిత్రుల దేహములపై ప్రీతి తప్పకుండా ఉంటుంది. తండ్రిపై ప్రీతి ఉంటే సేవలో లగ్నమవుతారు. తండ్రిపై ప్రీతి లేకుంటే సేవలో కూడా లగ్నమవ్వరు. ఎవరికైనా కేవలం తండ్రి వారి వారసత్వ రహస్యాన్ని అర్థం చేయించటం చాలా సులభం. ఓ భగవంతుడా, ఓ పరమాత్మ అని స్మృతి చేస్తారు. కానీ వారు ఎవరో బొత్తిగా తెలియదు. ప్రతి చిత్రంలో పైభాగంలో పరంపిత త్రిమూర్తి శివ భగవాను వాచ అని తప్పకుండా రాయాలి. అప్పుడు ఎవరూ ఏమీ అనలేరు. ఇప్పుడు పిల్లలైన మీరు మీ అంటు కడుతున్నారు. అందరికీ దారి తెలిపితే తండ్రి నుండి వారసత్వం తీసుకుంటారు.
తండ్రి ఎవరో తెలియనందున ప్రీతి బుద్ధి గలవారిగా లేదు. పాపం పెరుగుతూ పెరుగుతూ ఒక్కసారిగా తమో ప్రధానమైపోయారు. ఎవరు చాలా స్మృతి చేస్తారో వారికి తండ్రిపై ప్రీతి ఉంటుంది. వారిదే బంగారు యుగపు బుద్ధిగా అవుతుంది. ఇతర వైపు బుద్ధి తిరుగుతూ ఉంటే తమో ప్రధానంగానే ఉంటారు. భలే ఎదురుగా కూర్చుని ఉన్న వారిని ప్రీతి బుద్ధి అని అనరు. ఎందుకంటే వారు నన్ను స్మృతి చేయరు. ప్రీతి బుద్ధికి గుర్తు స్మృతి. వారు ధారణ చేస్తారు. ఇతరులపై కూడా దయ చూపిస్తూ ఉంటారు. తండ్రిని స్మృతి చేస్తే పావనంగా అవుతారని ఇతరులకు చెప్తూ ఉంటారు. ఈ విషయాలు ఎవరికైనా అర్థం చేయించేందుకు చాలా సులభం. తండ్రి స్వర్గంలో చక్రవర్తి పదవిని వారసత్వంగా పిల్లలకు మాత్రమే ఇస్తారు. శివజయంతి జరుపుతున్నారు అంటే శివబాబా తప్పకుండా వచ్చే ఉంటారు కదా. రాముడు, కృష్ణుడు మొదలైన వారందరూ ఇక్కడ ఉండి వెళ్ళిపోయిన వారే. అందుకే వారి జయంతి జరుపుకుంటూ ఉంటారు కదా. శివబాబాను కూడా స్మృతి చేస్తారు. ఎందుకంటే వారు వచ్చి పిల్లలకు విశ్వ చక్రవర్తి పదవిని ఇస్తారు. కొత్తవారు ఎవ్వరూ ఈ విషయాలు అర్థం చేసుకోలేరు. భగవంతుడు వచ్చి వారసత్వం ఎలా ఇస్తారో వారు అర్థం చేసుకోలేరు. పూర్తి రాతిబుద్ధి కలవారిగా ఉన్నారు. స్మృతి చేసే తెలివి వారికి లేదు. తండ్రి స్వయంగా చెప్తున్నారు, మీరు అర్ధకల్పు ప్రేయస్సులు. నేనిప్పుడు వచ్చి ఉన్నాను. భక్తి మార్గంలో మీరు ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నారు. కానీ భగవంతుడు ఎవరికీ లభించనే లేదు. తండ్రి భారతదేశంలోనే వచ్చి ముక్తి జీవన్ముక్తులకు దారి తెలిపించారని పిల్లలైన మీకు తెలుసు. కృష్ణుడైతే ఈ దారి చూపించరు. భగవంతుడితో ప్రీతి ఎలా జోడించాలో భారతవాసులకు మాత్రమే తండ్రి వచ్చి నేర్పిస్తారు. వారు వచ్చేది భారతదేశంలోనే. శివజయంతి కూడా జరుపుతారు. అత్యంత ఉన్నతమైన వారు భగవంతుడని పిల్లలైన మీకు తెలుసు. వారి పేరు శివుడు. అందుకే మీరు శివజయంతియే వజ్రతుల్యమైన జయంతి అని రాస్తారు. మిగిలిన వారి జయంతులన్నీ గవ్వ సమానమైనవి. ఇలా రాస్తే అలుగుతారు. అందువలన ప్రతి చిత్రంపై శివ భగవాను వాచ అని ఉంటే మీరు సురక్షితంగా ఉంటారు. పూర్తిగా అర్థం చేసుకుని కొంతమంది పిల్లలు కోప్పడతారు. మాయగ్రహచారం మొట్టమొదట బుద్ధిపైననే దాడి చేస్తుంది. తండ్రి నుండి బుద్ధియోగంను తుంచేస్తుంది. దానివలన ఒక్కసారిగా పైనుండి క్రిందకి పడిపోతారు. దేహదారులతో బుద్ధియోగం తగులుకుంటే తండ్రి నుండి విపరీతమైపోయినట్లే కదా. విచిత్రులు విదేహి అయిన తండ్రితోనే మీరు ప్రీతి కలిగి ఉండాలి. దేహదారులపై ప్రీతి ఉంచుట నష్టకారము.
బుద్ధి పైభాగం నుండి తెగిపోతే ఒక్కసారిగా క్రింద పడిపోతారు. భలే, ఇది అనాదిగా తయారైన డ్రామా. అయినా దాన్ని గురించి అర్థం చేస్తే మంచిది కదా. విపరీత బుద్ధి గల వారి నుండి అయితే నామరూపాల్లో చిక్కుకున్న దుర్వాసన వస్తుంది. లేకుంటే సేవలో దృఢంగా నిలబడాలి. ముఖ్యమైన విషయం గీతా భగవానుడు ఎవరు అని నిన్న కూడా మంచి రీతిగా అర్థం చేయించారు. ఇందులోనే మీరు విషయం పొందాలి. గీతా భగవానుడు శివుడా కృష్ణుడా? సుఖమిచ్చువారు ఎవరు అని మీరు అడుగుతారు. సుఖమిచ్చువారు శివుడు కనుక అతనికి ఓటు ఇవ్వాలి. మహిమంతా వారిదే. గీతా భగవంతుడు ఎవరు? శివునికి ఓటు ఇచ్చువారిని ప్రీతిబుద్ధి గలవారని అంటారు. ఇది చాలా గొప్ప ఎలక్షన్. రోజంతా విచారసాగర మంతనం చేయువారికి ఇటువంటి యుక్తులు బుద్ధికి తడతాయి. చాలామంది పిల్లలు నడుస్తూ నడుస్తూ అలుగుతారు. ఇప్పుడు చూస్తే ప్రియంగా ఉంటారు. మరికొంతసేపటికి ప్రీతి తొలగిపోతుంది, అలిగిపోతారు. ఏదో ఒక మాట వల్ల కోప్పడితే ఎప్పుడూ స్మృతి కూడా చేయరు, జాబు కూడా రాయరు. అనగా వారికి ప్రీతి బుద్ధి లేనట్లవుతుంది. కనుక బాబా కూడా వారికి 6-8 మాసాలు జాబు రాయరు. బాబా మృత్యువులకు మృత్యువు కదా. అంతేకాదు, ధర్మరాజు కూడా జతలో ఉన్నారు. తండ్రిని స్మృతి చేయు తీరికే లేకుంటే పదవినేం పొందుకుంటారు? పదభ్రష్టులైపోతారు. ప్రారంభంలో పిల్లలకు బాబా చాలా యుక్తిగా పదవులు తెలిపేవారు. ఇప్పుడు వారు లేనేలేరు. ఇప్పుడు మాల మళ్ళీ తయారవుతుంది. సేవ చేయు వారిని బాబా మహిమ చేస్తారు. చక్రవర్తిగా వారు తమ తోటివారికి కూడా అలా తయారవ్వాలని అంటారు. వారు కూడా మా మాదిరే రాజ్యపాలన చేయాలని భావిస్తారు. రాజును అన్నదాత, మాతాపిత అని కూడా అంటారు. ఇప్పుడు మన మాత జగదాంబ. వారి ద్వారా మీకు అపారమైన సుఖం లభిస్తుంది. మీరు పురుషార్థం ద్వారా ఉన్నత పదవి పొందాలి. పోను పోను ఎవరెవరు ఏ పదవి పొందుతారో పిల్లలైన మీకు తెలుస్తూ ఉంటుంది. సేవ చేస్తే తండ్రి కూడా వారిని స్మృతి చేస్తారు. సర్వీసే చేయకుంటే తండ్రి ఎందుకు స్మృతి చేస్తారు? ప్రీతిబుద్ధి కలవారిని తండ్రి స్మృతి చేస్తారు. బాబా ఇది కూడా అర్థం చేయించేవారు. ఎవరైనా ఇచ్చిన వస్తువును ధరిస్తే వారే తప్పకుండా గుర్తుకు వస్తారు. బాబా బండారం నుంచి తీసుకుంటే శివబాబాయే గుర్తుకొస్తారు. బాబా తన అనుభవాన్ని స్వయంగా తెలుపుతారు. తప్పకుండా గుర్తుకొస్తారు. అందువలన ఇతరులు ఇచ్చిన ఏ వస్తువును కూడా ఉంచుకోరాదు.
అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఒకే ఒక విదేహీ విచిత్రమైన తండ్రిపైననే హృదయపూర్వక సత్యమైన ప్రీతిని ఉంచుకోవాలి. సదా గమనముండాలి. మాయగ్రహచారం ఎప్పుడూ బుద్ధిపై దాడి చేయరాదు. సెకండ్ పాయింట్, ఎప్పుడు తండ్రిపై అలగరాదు. సేవాదారులుగా అయి మీ భవిష్యత్తును ఉన్నతంగా చేసుకోవాలి. ఇతరులు ఇచ్చిన వస్తువులేవి మీ వద్ద ఉంచుకోరాదు. ఈరోజు వరదానము, శుద్ధము చేసే విధి ద్వారా కోటను దృఢంగా చేసుకునే సదా విజయీ మరియు నిర్విఘ్న భవ. ఈ కోటలో ప్రతి ఆత్మ సదా విజయీగా మరియు నిర్విఘ్నంగా అవ్వాలి అంటే విశేషమైన సమయంలో నలువైపులా ఒకేసారి యోగం యొక్క ప్రోగ్రాంలు పెట్టండి. అప్పుడు ఎవ్వరూ ఈ తీగను తెంచలేరు. ఎందుకంటే ఎంతగా సేవను వృద్ధి చేస్తూ ఉంటారో అంతా మాయ కూడా తనవారిగా చేసుకునేందుకు ప్రయత్నిస్తూ ఉంటుంది. అందువలన ఎలాగైతే ఏదైనా కార్యం ప్రారంభించే సమయంలో శుద్ధం చేసే విధానాలను పాటిస్తారో అలా సంఘటిత రూపంలో సర్వశ్రేష్ఠ ఆత్మలైన మీకు ఒకే శుద్ధ సంకల్పం ఉండాలి. నేను విజయీ ఆత్మను. ఇదే శుద్ధం చేసుకునే విధి. ఈ విధి ద్వారా కోట దృఢంగా శక్తిశాలిగా అవుతుంది. స్లోగన్: యుక్తియుక్తము లేక యథార్థమైన సేవకు ప్రత్యక్ష ఫలం సంతోషము. అవ్యక్త సూచన: సత్యత మరియు సభ్యత అనే కల్చర్ సొంతం చేసుకోండి లేక అనుసరించండి. బ్రాహ్మణ జీవితంలో మొదటి నెంబర్ కల్చర్ సత్యత మరియు సభ్యత. కనుక ప్రతి ఒక్కరి ముఖంలో, నడవడికలో ఈ బ్రాహ్మణ కల్చర్ ప్రత్యక్షమవ్వాలి. ప్రతి బ్రాహ్మణాత్మ మందహాసం చేస్తూ ప్రతి ఒక్కరి సంస్కారంలోకి రావాలి. ఎవరు ఎలా ఉన్నా మీ ఈ కల్చర్ను ఎప్పుడూ వదులుకుంటే పరమాత్ముని ప్రత్యక్షతకు నిమిత్తంగా అవుతారు. ఎవరు ఎలా ఉన్నా మీ ఈ కల్చర్ను ఎప్పుడు వదులుకుంటే పరమాత్ముని ప్రత్యక్షతకు నిమిత్తంగా అవుతారు. అచ్చా, ఓం శాంతి.